Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటి పైన ఈరోజు తగ్గినాయా పెరిగాయా అనేది స్టాక్ అయితే నిన్న పైన ముందు వీడియోలో చెప్పాను కదా, ఇంకా ధరలు అయితే నిన్నటి పైన పెరిగాయి. ఈరోజు వచ్చేసి రెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. కలికిరి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. వంద రూపాయలు సెకండ్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయల నుంచి నూట ఇరవై నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందలు అయితే ఈరోజు టాప్ రేట్ పోతుంది. నిన్నటిపైన ధర అయితే పెరిగింది ఫ్రెండ్స్. వేలం పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి.